బనానా మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న బనానా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పంచదార, ఐస్ క్యూబ్స్, గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. గ్లాసులోకి ఐస్ క్యూబ్స్ తీసుకోవాలి. లోకి సర్వ్ చేసుకుంటామే. అంతే అండి, ఎంతో ఈజీగా బనానా మిల్క్ షేక్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి యాపిల్ మిల్క్ షేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. యాపిల్ని శుభ్రంగా కడిగి పైన చెక్కుని తీసుకోవాలి. లోపల గింజలు చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోకి కట్ చేసుకున్న యాపిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పంచదార, ఐస్ క్యూబ్స్, ఒక గ్లాసు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. గ్లాసులోకి ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. గ్లాసులోనికి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా యాపిల్ మిల్క్ షేక్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. dry fruits milkshake ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడిపైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. పది జీడిపప్పులు, కిస్మిస్, బాదం, పిస్తా, వాల్నట్స్ ఇవన్నీ వాటర్లో వేసుకుని మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదే కనుక మీరు వేడి నీళ్ళు నానబెట్టాలంటే ఒక అరగంట పాటు అయితే సరిపోతుంది. నానిన తర్వాత పైన పొట్టును తీసుకోవాలి. మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న dry fruits వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ పంచదార, ఐస్ క్యూబ్స్, అస్సు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. గ్లాసులోకి ఐస్ క్యూబ్స్ వేసుకుని గ్లాసులోకి సర్వ్ చేసుకుంటామే. అంతేనండి, ఎంతో ఈజీగా dry fruits milkshake ready. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.